Hi friends, welcome to Vijayanag cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు అయితే బుధవారం అండి. బుధవారం నాడు అయితే ఇలాగా దేవునికి అయితే ఇలా అలంకరణ అనేది చేసుకున్నాము. ఎందుకంటే పితృపక్షాల టైంలో దేవుని పూజ అయితే ముందు రోజు ఏమైనా చేయాలి అనుకుంటే కనుక దేవుని పూజ అయితే చేయమండి. అందుకని మేము కొన్ని రోజులైతే దేవుని పూజలు చేసిన తర్వాత లాస్ట్ 2 డేస్లో కానీ 3 డేస్లో కానీ చేయాలని అనుకుంటున్నాము. ఎందుకంటే మధ్యలో మాకు బుధవారం నాడే విశ్వకర్మ జయంతి కూడా వచ్చింది. అందుకే విశ్వకర్మ జయంతి వచ్చినప్పుడు అయితే పూజలు అయ్యి కంపల్సరీ ఇంట్లో చేస్తాము. సాయంత్రం వేళల్లో కూడా బయటకు వెళ్ళేది అది ఉంటుంది. నెక్స్ట్ డే కూడా ఆ రోజు పూజ అనేది ఏర్పాటుగా చేసుకుంటామండి. ఆ పూజ కూడా ఎలా చేస్తాం అనేది ఒక వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. బుధవారం నాడైతే దేవుడు మాకు డైలీ వారి దేవుడి పటాలకన్నిటికీ కూడా ఇలాగ అలంకరణ అనేది పువ్వులతో అలంకరించుకొని స్వామివారికి దీపారాధన అయితే చేసుకున్నామండి. నిత్య దీపారాధన వెంకటేశ్వర స్వామికి కంపల్సరీ నిత్య దీపారాధన చేస్తాం. అలాగే మాకు కులదైవం పార్వతీ పరమేశ్వరులు పూర్వకాలం నుంచి, అలాగే లక్ష్మీనారాయణ కూడా పూజిస్తూ ఉంటాము. వీరబ్రహ్మేంద్ర స్వామిని పూజిస్తాం, కంచి కామాక్షి తల్లిని కూడా పూజిస్తాము. అలాగే ప్రతి సంవత్సరం కూడా సెప్టెంబర్ 17వ తారీఖున విశ్వకర్మ జయంతి ఉంటుందండి. అది మేము కంపల్సరీ చేసుకుంటాం. మా ఊళ్ళో అందరం కూడా చాలా చక్కగా విశ్వకర్మ జయంతి అనేది చక్కగా చేసుకుంటారు. విశ్వకర్మ జయంతి చేసిన తర్వాత 3 రోజులైతే స్వామివారికి చక్కగా పూజలు అవన్నీ కూడా చక్కగా విశేషంగా జరుగుతాయండి. చాలామంది హోమాలు అవి కూడా చేస్తూ ఉంటారు. ఈ రోజైతే రైస్ పెట్టుకున్నాను ఫ్రెండ్స్. రైస్ అయితే ఇంకా ఉడికిన తర్వాత వార్చేసుకోవడమే. ఈ రోజైతే చాలా సింపుల్ రెసిపీసే. ఆనపకాయ ఉంది, ఆనపకాయ అయితే పప్పు వండుతున్నాను. పప్పు అయితే ముందుగా ఉడికించుకుని ఆనపకాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాను. చిక్కుడుకాయలు ఉన్నాయండి, అవి అయితే ఉడికించి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఈరోజు కొంచెం వెల్లుల్లి ఇవన్నీ వేసి కూడా పోపు పెట్టమని చెప్పి అడుగుతున్నారు. ఎందుకంటే అత్తయ్య తినరండి, ఆవిడకి ఇష్టం ఉండదు. అందుకే ఆవిడ కోసమని ఈ రెండు రెసిపీస్ అయితే ఈరోజు ప్రిపేర్ చేస్తున్నాను. వెల్లుల్లి లేకపోతే ఆవిడ తినరు అనే ఉద్దేశంతో మేమైతే అసలు మా ఇంట్లో వెల్లుల్లి కూడా యూజ్ చేయము. ఇంకా ఆవిడ కోసమని ఈ రెండు వండాము. బయట అయితే మాకు బయటకు వెళ్ళే పని ఉందండి. మాకైతే సపరేట్గా మళ్ళీని కొంచెం పెరుగుంది, ఆ పెరుగుతో ఇంకా దద్దోజనం అయితే చేసేస్తాను. మా వారికి మాకును సరిపోతుంది అది ఒక పూటే కనుక ఈరోజు భోజనం. ఇదైతే కేవలం అత్తయ్య కోసమే, ఉదయం సాయంత్రం అదే ఇంకా ఉండాలనే ఉద్దేశంతో ఆమెకు మాత్రమే ఇంకా కొంచెం ఆనపకాయ ముక్క ఉంటే ఇలాగ పప్పు ఉండి చిక్కుడుకాయ అయితే ఫ్రై చేసేస్తున్నాను. ఈ పప్పులో అయితే కొంచెం పసుపు వేసుకున్నాను, అలాగే తగినంత ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. ఇంకా పోపు అయితే పెట్టేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి తెలిసి పూర్వకాలం నుంచి పెద్దవాళ్ళకి కొన్ని కొన్ని విషయాలు తెలియకపోవచ్చు. అందువల్ల కొన్ని విషయాల్లో వాళ్ళు కాంప్రమైజ్ అవ్వరండి. వాళ్ళు ఇంకా పెద్దవాళ్ళు ఎలా చేశారో అలాగే చేయాలనే ఉద్దేశం వాళ్ళకుంటుంది. ఎందుకంటే మనకు ఇప్పుడున్న విధానం ప్రకారం ప్రతి ఒక్కళ్ళు చక్కగా మనకి తెలియని విషయాలు చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. పెద్దవాళ్ళు టీవీలో కానివ్వండి, యూట్యూబ్లో మనం సెర్చ్ చేసినా చాలా వరకు మనకు వస్తున్నాయి. ఏదైనా తెలియకపోతే తెలుసుకోగలుగుతున్నాము. అందువల్ల నేను ఏదైనా సరే కొన్ని కొన్ని పద్ధతులు అయితే పెద్దవాళ్ళకి తెలిసిన విధంగానూ పాటిస్తూ ఉంటాను. అలాగే మనకు తెలియని విషయాలు అయితే యూట్యూబ్లో ఏమైనా చెప్పినా, పెద్ద పెద్దవాళ్ళు ఏమైనా చెప్పినా వాటిని కూడా పాటిస్తూ ఉంటానండి. పాటించడంలో తప్పు లేదని నా అభిప్రాయం. ఎందుకంటే మేము పితృపక్షాల టైంలో వెల్లుల్లి మాత్రం తినకూడదని నిర్ణయించుకున్నాం. వెల్లుల్లి కానీ ఉల్లిపాయ కూడా అసలు తినకూడదు. కానీ ఉల్లిపాయ కన్నా మరీ దారుణం వెల్లుల్లి అండి. వెల్లుల్లి అనేది తినకుండా ఉంటే మంచిది కదా అనే ఉద్దేశంతో నాన్ వెజ్ కూడా తినకూడదని. కాకపోతే అత్తయ్య నాన్ వెజ్ తినకూడదు ఈ 15 రోజులు అని చెప్పి మా వారు అది వివరించి చెప్పగా ఆవిడైతే సరే అని చెప్పి అన్నారు. ఎందుకంటే నాకు నాన్ వెజ్ చిన్నప్పటి నుంచి అలవాటు లేదు. ఇంకా మ్యారేజ్ అయిన తర్వాత మా వారి కోసం అయితే తప్పనిసరిగా ఇంక వండడం నేర్చుకున్నాను. ఆయన కోసమే ఇంకా ఎగ్ అది ఇంకా అప్పుడప్పుడు తినడం అలవాటు చేసుకున్నాను. నాకైతే ప్రత్యేకించి నాన్ వెజ్ తినాలనే కోరిక అయితే ఉండదండి. డైలీ వెజ్లో ఏ ఐటమ్ అయినా తింటాను. వెజ్లో అది ఉండాలి ఇది ఉండాలని ఉండదు, ఏదైనా ఇష్టంగానే తింటాను. ఇంకా తొందరగా అత్తయ్యకి వంట చేసి ఇంకా రెడీ అయ్యి బయటకైతే వెళ్ళాలి. ఇంకా వెళ్ళి ఏమన్నా కావాల్సినవి కొంచెం పూజకి కావాల్సినవి కూడా తెచ్చుకోవాలండి. అలాగే కొంచెం పితృపక్షాలకి సంబంధించినవి అవన్నీ మళ్ళీ నెక్స్ట్ డే అయిన తర్వాత 3 డేస్ అయిన తర్వాత అప్పుడు వెళ్ళి తెచ్చుకోవాలి. ఇంకా ఈ రోజైతే తొందర తొందరగా పనులు చేయాలనే ఉద్దేశంతో ఇంకా ఈ విధంగా అయితే అత్తయ్యకి ఇంక 2 కర్రీస్ వండేద్దాం అనే ఉద్దేశంతో ఇంకా మొదలుపెట్టాను ఫ్రెండ్స్. ఇంకా వీడియో అయితే షూట్ చేయాలి కదా, ఏదైనా సరే నేను మా డైలీ వారి రొటీన్ బ్లాగ్ అనేది మీకు ఎప్పుడు షేర్ చేస్తూ ఉంటున్నాను ఏం వండుకున్నా. అందుకనే ఇంకా ఈ రోజు కూడా ఈ బ్లాగ్ అనేది చేస్తున్నాను. మీరు ఏమేమి వంటకాలు చేసుకున్నారని కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మనకి బ్లాగ్స్లో అయితే నాన్ వెజ్ ఐటమ్స్ రావాలంటే కనుక కంపల్సరీ శరన్నవరాత్రులు కూడా వెళ్ళాలండి. వెళితే కానీ నేను మధ్యలో ఒక వారం రోజులు ఏమైనా చేయగలనేమో. ఎందుకంటే నాన్ వెజ్ ఐటమ్సే తినాలి అనే కోరిక అయితే మాకు తక్కువే. ఎందుకంటే నాన్ వెజ్కి సంబంధించినవి కూడా పెట్టాలంటే కూడా మధ్య మధ్యలో ఏదైనా వీడియోస్ ఉన్నప్పుడు నేను అప్లోడ్ చేయకుండా ఉంటే వాయిస్ ఓవర్ ఇచ్చి పెడుతూ ఉంటాను ఫ్రెండ్స్. ఈ రోజైతే ఇంకా చిక్కుడుకాయ ఫ్రై కూడా చేస్తున్నాను. కొంచెం ఉప్పు అయితే వేసుకున్నాను, పోపు అయితే పెట్టుకున్నాను. చిక్కుడుకాయ ఫ్రైలో శనగపప్పు మినపప్పు కావాలంటే వేసుకోవచ్చు. నేను మినపప్పు వేసాను. అలాగే శనగపప్పు కూడా కావాలంటే వేసుకోవచ్చు. అలాగే వెల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు కూడా పొడి వేస్తానండి నేను. దానివల్ల ఏంటంటే టేస్ట్ బాగుంటుందనే ఉద్దేశంతో. లేదంటే ఒక్కొక్కసారి ధనియాలు కూడా వేస్తూ ఉంటాను. మనకి ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే నేను ఫ్రై చేస్తూ ఉంటానండి. ఇంకా మాకు డైలీ వారి రొటీన్లో అయితే ఇంకా వంటకాలు అయితే ఇలాగే ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకా ఈ 2 మంత్స్ వరకు వంటకాలు అయితే ఇలాగే ఉంటాయి. తర్వాత మళ్ళీ మనకి కంపల్సరీ కార్తీక మాసం వచ్చిందంటే ఇంకా అసలు నాన్ వెజ్ జోలికే కాదు. ఇంకా అప్పుడైతే ఇంకా చాలా నిష్టగా ఉండవలసి వస్తుంది.
ఎవరికైనా సరే మన వ్లాగ్ నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. పూర్తిగా అయితే చూడడానికి ప్రయత్నం చేయండి. ఇదిగోండి చారు అయితే మమ్మీ ఇచ్చారు, మా అమ్మగారు అయితే చారు కూడా ఇచ్చారండి. చారు కూడా ఉంది, కొంచెం పెరుగు ఉంది, కర్రీ కూడా ఉంది, బంగాళదుంప కర్రీ. ఇంకా మేము ఎలాగో దద్దోజనం చేసుకుందాం అనుకుంటున్నాం. చారు అయితే అమ్మ ఇచ్చారు కదా, ఇంకా వేడిగా అన్నం వండితే ఇంకా బంగాళదుంప ఫ్రై అయితే ఇచ్చారు. అది వేసుకుని మా వారు అయితే తింటారు. కొంచెం దద్దోజనం చేయడం లేదంటే పెరుగేసుకుని తినడమా ఏంటా అనేది ఆలోచిస్తాను, ఆయన్ని అడిగి దాన్ని బట్టి చేయాలి. రైస్ అయితే వాష్ చేసుకున్నాను ఫ్రెండ్స్. మన ఛానల్ ఇస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అలాగే లైక్ చేయండి. Thank.